150 రూపీస్. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని సో చాలా వరకు తెలియదు కూడా, కొన్ని ఫేస్ చేసిన అనమాట.
తెలుగు ఆటో ట్రావెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello lovers, welcome back my channel Telugu auto traveller. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను, చాలా వరకు మనము ఆర్డర్ వచ్చిన ఆర్డర్ని మనం యాక్సెప్ట్ చేసి బుక్ చేసిన వాళ్ళ దగ్గర పోవడం అవుతుంది. ఇక్కడ నేను ఏ విషయం మీద వచ్చినా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెళ్తాం, అక్కడికి వెళ్ళినాక అక్కడ వాళ్ళ వర్కర్స్ ఉండరు. సో వాళ్ళు ఏమడుగుతారు, సార్ ఇట్లా ఇది సామాన్లు లోడ్ చేయండి, మీకు అమౌంట్ ఇచ్చేస్తామని అంటారు. మనము లోడ్ చేయడానికి అంటే డ్రైవర్ హెల్ప్ సర్వీస్ మీద మనకి ఎంత చార్జ్ చేస్తా అంటే పోర్టర్ 150 రూపీస్ మనం కస్టమర్ దగ్గర నుంచి మనం తీసుకోవాలన్నమాట. దానిలో వాళ్ళు డ్రైవర్ హెల్ప్ ఒకవేళ మెన్షన్ చేసినా చేయకపోయినా కానీ మనం డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవాలి 150 రూపీస్. సో వాళ్ళు అడుగుతారు, ఇంత సామాన్కి 150 చార్జ్ చేస్తారా, ఎక్కడ దేనిలో చూపెట్టని అంటారు. ఓకేనా, పోర్టల్లో చూపెట్టాను. మనం పోర్టల్లో పోతే దానిలో కనిపించదు, దానిలో కనిపించదు. ఎందుకు చూస్తాం, దానిలో మెన్షన్ చేసి ఉండదు. కానీ మనకు తెలుసు driver service charge 150 rupees అని మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. మనం చూపెట్టడానికి ఎటువంటి లేదు. ఈ విషయం మీదనే నేను ఏం చేసిన కనిపెట్టాలి కదా అంటే ఇమేజ్ అంతకుముందు ఉండే driver help charge 150 rupees అని మనకు పోర్టల్లో మనకు కనిపిస్తలేదు. ఇది కనిపిస్తలేదు. నేను సెట్ చేసిన ఇది ఎట్లానే ఇప్పుడు మనము బుక్ చేసిన ఆయనకు చూపెట్టాలి కదా. వాళ్ళు అడుగుతారు ఏది దేంట్లో చూపిస్తుంది ఒకసారి చూపెట్టని అడుగుతారు. సో మనం చూపెట్టాలి కదా దానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనకు చూపెట్టాలంటే, అంటే వాళ్ళకి మనం చూపెట్టాలంటే ప్లే స్టోర్లో వెళ్ళండి. ఓకేనా, మన మొబైల్ ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్లో వెళ్ళి బుక్ చేసే యాప్ ఉంటుంది కదా, పోర్టరు డ్రైవర్ యాప్ కాకుండా బుక్ చేసే యాప్ ఉంటుంది కదా, పోర్టర్ వెళ్ళి సెర్చ్ చేసి అందులో నెంబర్ ఆఫ్ ఇమేజెస్ వస్తాయి. ఓకేనా, ఇమేజెస్ వస్తాయి. ఇమేజెస్లో పోర్టర్ వాళ్ళు అప్లోడ్ చేసి ఉంటుంది డ్రైవర్ హెల్ప్ చార్జెస్ ఇట్లా 150 రూపీస్ అని, 50 రూపీస్ అని దాన్ని మెన్షన్ చేస్తాయి. దాన్ని మీరేం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు అడిగినప్పుడు మనం చూపెట్టడానికి ఏదో ఒక ప్రూఫ్ లెక్క ఉండాలి కదా. సో ఇంత అని, ఓకేనా, 150 రూపీస్ దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని మీరు ఫేవరెట్ల దాంట్లోనో దేనిలో ఒక దాంట్లో పెట్టుకోండి, సేవ్ చేసుకోండి. దాన్ని సేవ్ చేసుకుంటే మీకు ఎక్కడైనా యూజ్ కావచ్చు. చాలా వరకు తెలియదు, అంటే నేను కూడా కొన్ని ఫేస్ చేసిన అనమాట. సో డ్రైవర్ అక్కడ మన ఓనర్ దగ్గర పోతే దీనికి 150 రూపీసా అని చాలామంది అడిగిళ్ళు. సో వాళ్ళకు ఆన్ the spot నాకు చూపెట్టడానికి ఏం ప్రూఫ్ లేదు, ఇట్లా ఇంత అని దానిలో మెన్షన్ చేసి అని చూపెట్టడానికి ఏం లేదు కదా. అందుకనే నేను చూసిన దానిలో పోర్టల్లో పోయి సెర్చ్ చేస్తే దానిలో ఇమేజెస్ వస్తాయి కదా, అది అయితే మీరు అంటే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే వాళ్ళకి చూపెడితే వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు, ఓకే ఓకే డ్రైవర్ హెల్పింగ్ ఛార్జ్కి 150 రూపీస్ అని వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు, మనకు కూడా అమౌంట్ ఇచ్చేస్తారు. 150 రూపీస్ కూడా ఏంటంటే దాన్ని కూడా మనము గ్రౌండ్ ఫ్లోర్ టు గ్రౌండ్ ఫ్లోరే, ఓకేనా, గ్రౌండ్ ఫ్లోర్ టు గ్రౌండ్ ఫ్లోరే మనము ఏదైనా డెలివరీ అంటే exporting importing ground floor to ground floor, ఓకేనా, 25 మీటర్స్. ఓకే, ఇంకోటి ఫస్ట్ ఫ్లోర్ వేయి, సెకండ్ ఫ్లోర్ వేయి, థర్డ్ ఫ్లోర్ వేయి, దానికి మనం డైరెక్ట్గా మాట్లాడుకోవాలి. 150కి అగనెస్ట్గా మనం ఎక్కువ మాట్లాడుకోవాలి. ఓకేనా, మనం ఎక్కువ మాట్లాడుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.